తమ పాఠశాలలో అత్యధిక మంది విద్యార్థులు ఉండడంతో పాటు అనేక కార్యక్రమాలు చేపట్టడం వల్ల తమ పాఠశాల పీఎం శ్రీ పథకానికి ఎంపికైందని తిప్పర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పానుగోతు నరసింహనాయక్ తెలిపారు. పీఎం శ్రీ పథకం కింద ఎంపికైనందున తమ పాఠశాల విద్యార్థులు క్షేత్ర పర్యటనలకు వెళ్లే అవకాశం కలిగిందని చెప్పారు. గ్రీన్ ఫీల్డ్ విజిట్ కార్యక్రమంలో భాగంగా తిప్పర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు బుధవారం నాడు నాగార్జున సాగర్ క్షేత్ర పర్యటనకు వెళ్లారు. నల్గొండ నియోజకవర్గంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అత్యధిక విద్యార్థుల నమోదు కలిగి ఉండటమే కాకుండా అనేక కార్యక్రమాలు నిర్వహించడం వలన తమ పాఠశాల పీఎం శ్రీ పథకం కింద ఎంపికైందని, దానిలో భాగంగానే విద్యార్థులను ఈ క్షేత్ర పర్యటనకు తీసుకువెళ్తున్నామని ప్రధానోపాధ్యాయులు పానుగోతు నరసింహనాయక్ తెలిపారు. ఈ పర్యటనలో నాగార్జునకొండ మ్యూజియం, బుద్ధవనం, జల విద్యుత్ ప్రాజెక్టు తదితర వైజ్ఞానిక అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించనున్నట్లు ఆయన తెలిపారు. డెబ్బై మంది విద్యార్థులతో రెండు బస్సులలో ఈ పర్యటనకు బయలుదేరినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు చిటుప్రోలు సదానందం, నర్రా దామోదర్ రెడ్డి, దొడ్డి రామ్మూర్తి, అలుగుబెల్లి వెంకట్రెడ్డి, అంతయ్య, విద్యార్థిని విద్యార్థులు చేరిపోతుల వర్షిణిగౌడ్, ఇందుశ్రీ, తేజశ్రీ, వైష్ణవి, యశ్వంత్, అవంతిక, తులసి, పవన్ తదితరులు ఉన్నారు.
మా పాఠశాల పిఎంశ్రీ స్కీమ్ కింద సెలెక్ట్ అయినందున మా పాఠశాల తరపున ఇంతకుముందు ఎక్స్పోజర్ విజిట్కు భద్రాచలము, పాపికొండలు, వరంగల్, రామప్ప, ఎన్ఐటి వరంగల్ నూట యాభై మంది విద్యార్థులను పన్నెండు పది పదమూడు మంది ఉపాధ్యాయులతో ఆ, తీసుకెళ్ళాము. రెండు రోజుల టూర్కి వెళ్ళాము. మూడు బస్సులు తీసుకెళ్ళాము. ఈసారి కూడా మరి గ్రీన్ ఫీల్డ్ విజిట్ కొరకు నాగార్జున సాగర్కు ఆ, మా పిల్లల్ని తీసుకెళ్తున్నాము. ఇది విజ్ఞాన విహార యాత్ర. ఈ కార్యక్రమం కింద పిల్లలకు చారిత్రకమైనటువంటి స్థలాలు, ప్రయోగశాలలు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రం, బుద్ధవనము, నందికొండ, ఆ ప్రాంతాల యొక్క ప్రాశస్త్యము విద్యార్థులకు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా విద్యార్థులకు పూర్వం జరిగినటువంటి కట్టడాల యొక్క చరిత్ర తెలుస్తుంది, జ్ఞానం పెరుగుతుంది. పెద్దయిన తర్వాత వాటి మీద భక్తిభావం పెరిగి వాటిని రక్షించుకోవడానికి వాళ్ళు కూడా విజ్ఞానాన్ని పెంచుకొని ఉన్నత స్థాయిలో ఎదిగేందుకు ఇటువంటి విజ్ఞాన విహారయాత్రలు ఉపయోగపడతాయని, దోహదం చేస్తాయని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం.
Today we are going to excursion. My H M sir proved it to get our education purpose. We are going to a very special excursion, Greenfield. So thank you.